Hi hello friends, welcome back to our channel. Today మనం క్యారెట్ హల్వా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగానే తురుము పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ క్యారెట్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో మరొక అరకప్పు పాలని యాడ్ చేసుకొని ఈ క్యారెట్ తురుము పాలల్లో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మంటని అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలన్నీ ఇంకిపోయేంత వరకు క్యారెట్ని బాగా ఉడికించుకోవాలి. ఒక 20 నిమిషాల వరకు టైం పడుతుందండి ఇది పూర్తిగా ఉడకటానికి. ఈ విధంగా మధ్య మధ్యలో మూతను తీసుకొని బాగా కలుపుకుంటూ క్యారెట్ అనేది దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ పాలన్నీ ఇంకిపోయి క్యారెట్ అనేది దగ్గర పడడం స్టార్ట్ అయింది. ఈ విధంగా క్యారెట్ అనేది పాలల్లో బాగా ఉడికిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ క్యారెట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్లో మళ్ళీ నీళ్ళు అనేవి వస్తాయండి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఈ క్యారెట్ తురుముని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తురుమంతా బాగా ఫ్రై చేసుకొని కాస్త గట్టి పడిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర మిల్క్ పౌడర్ కానీ లేకపోతే ఈ ప్లేస్లో మరొక అరకప్పు వరకు పాలను యాడ్ చేసుకోవచ్చు. లేదంటే పాలకు బదులు పచ్చి కోవాను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మిల్క్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మిల్క్ పౌడర్ యూజ్ చేసిన తర్వాత మరొక 10 నిమిషాల వరకు ఈ క్యారెట్ హల్వా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చివరగా అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా క్యారెట్ హల్వా ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఇన్ కేస్ మీకు కలర్ కావాలంటే ఇంకొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.